పుట్టినరోజుకు, ఇంతకుముందు నా కొడుకు కొడుకు బర్త్డే కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఏదో చంద్రునికో నూలు పోగులా ఏదో కొంచెం సేవా కార్యక్రమాలు చేసుకుంటుంటున్నాను. ఇక్కడ మా ఏరియాలో కూడా, మా మెదక్ చుట్టుపక్కల కూడా ఏదైనా నేను చేస్తుంటాను. ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి చేస్తుంటాను. అలాగే మా స్నేహిత స్నేహిత బృందం కూడా నేను అడిగిందే తడువుగా వాళ్ళు కూడా నాకు సహాయం చేస్తుంటారు. శ్రీనివాస్ గారు ఈ సంవత్సరం పిల్లలకు ఒక ఏడు నుంచి ఎనిమిది వందల బుక్స్ కావాలని చెప్పి తెలియజేశారు. దానికి నేను మా స్నేహితుల సహకారం తీసుకొని ఈరోజు ఒక ఆరు వందల బుక్స్ తీసుకొచ్చాను మీకు ఇవ్వడానికి. మరియు మొట్టమొదట పంతులు రాధాకృష్ణ గారు పెద్దలు, వీళ్ళు రాధా బాలకృష్ణ గారు, పంతులు బాలకృష్ణ గారు మెదక్ వాస్తవ్యులు. వారు నేను మొన్న కారులో పోతుంటే సడన్గా ఇట్లా చేసుకోవాలి పోయి ఇచ్చి రావాలనగానే సడన్గా తనే ఒక వంద పుస్తకాలకు ఇచ్చాడు. మరియు ఈరోజు పుస్తకాలు తీసుకునేటప్పుడు మళ్ళీ ఒక ఇంచుమించు మూడు వందల పెన్నులు కూడా మీకు తీసుకురావడం జరిగింది. వారు వారు దానికి సాయం చేశారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు,
ఇంకా మా స్నేహితులు కొంతమంది ఉన్నారు, ప్రచారం వాస్తవులు, మెడికల్ ఏజెన్సీ వారు సహాయం చేశారు. కొట్టూరి కాశీనాథ్ అని కాజీపల్లి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళు సహాయం చేశారు దీనికి.
ధన్యవాదాలు వారికి అందరికీ.
ఇక పంతులు రాధాకృష్ణ అన్న గారు మరియు సకిలం శ్రీనివాస్ అని ఆర్టీసీలో పనిచేస్తాడు, మా ఇంటి పక్కకు ఉంటాడు, వారు కూడా సహాయం చేశారు.
అవును, ధన్యవాదాలు.
శ్రీవాన్ల కృష్ణమూర్తి అని రిటైర్డ్ టీచర్, గడ్డం కృష్ణమూర్తి అంటాం మేము.
అవును,
వారు నేను ఏదో మొన్న పోతుంటే భజన పోతుంటే చేగుంట్లో చెప్పగానే వారు కూడా నేను ఇస్తాను వెంటనే నాకు గూగుల్ పే చేశారు.
అవును, ధన్య
మరియు వనపర్తి వెంకటేశం అని మెదక్ మెదకు మొన్న మనకు బియ్యం పంపించిండట, నాకు నిన్న చెప్పిండు వాకింగ్లో.
వెంకటేష్ గారు, అవును. మొన్న బియ్యం పంపించారు, రెండు రెండు క్వింటాల బియ్యం పంపించారు. అవునండి, అవును, అవును,
మరియు మొన్న మనకు పదివేల రూపాయల చైర్స్ కూడా మొన్న నేను ఆయన వచ్చి ఇచ్చ ఇవ్వడం జరిగింది వెంకటేశం గారు.
అవును, ఇచ్చారు. అవును, అవును, వెంకటేష్ గారు. అవును,
ఇంకోటి Chikoti Venkateswara Sriram hardware paint shop వాళ్ళు కూడా ఒక యాభై బుక్ పుస్తకాలకు ఇచ్చాడు.
అవును, అవును.
వీళ్ళందరి కలుపుకొని నేను కొన్ని వేసి ఆరు వందల బుక్స్ అయితే మీకు తెచ్చాము.
ధన్యవాదాలు,
వీలైతే నేను ఇంకా రెండు వందలు కూడా నేను ఫిలప్ చేస్తాను.
ధన్యవాదాలండి.
ఈ సేవా కార్యక్రమం చేస్తూ చేసేటందుకు మీ సహకారం మీ సహకారం మీరు చెప్పడం వల్ల చేసినాము.
మీరు అవునండి, ధన్యవాదాలు.
అంటే ధన్యవాదాలు అందరికీ. జై శ్రీరామ్. అందరూ కూడా దేశభక్తితో దైవభక్తి ఉండాలి, దైవభక్తితో కన్నా ఎక్కువ దేశభక్తి ఉండాలి. ఈ రోజుల్లో మనకు దేశభక్తితో మనం ఇది విద్య నేర్చుకొని దేశానికి సేవలు అందించి ఆ భరతమాత రుణం మనం తీర్చుకోవాలి, మన హైందవ ధర్మాన్ని కాపాడాలి. సరేనా? జై శ్రీరామ్.
చూడండి, వారు ఎంతో ప్రయత్నం చేసి వారి ఖర్చులు తగ్గించుకొని ఈ సంస్థకి ఇస్తే దీనిలో దేశభక్తులైనటువంటి విద్యార్థులు ఉంటారు, రేపు దేశానికి సమాజానికి పనికొచ్చేటటువంటి విద్యార్థులు ఉంటారు అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి ఒక దృఢమైనటువంటి విశ్వాసంతో వారు మనకు నోట్బుక్స్ తీసుకురావడం జరిగింది. అనేక మంది దాతలకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.